హాయ్ అండి, ఈరోజు కథ మూగబోయిన కోయిల part fifteen. ఇక కథలోకి వెళితే వెంటనే శశి, హో సారీ, నీ ఫ్రెండ్ని కొట్టాను కదా. అది కాదు శశి, ఎందుకు కొడుతున్నావు అని అడిగా అంతే. అవునులే, అంత దూరం నుండి నీ కోసం నేను వస్తే ఎలా ఉన్నావు అని కూడా అడగలేదు. నన్ను చూసిన తర్వాత నువ్వు అడిగిన మొదటి ప్రశ్న సుహాస్ని ఎందుకు కొడుతున్నావని. చా, అందరూ చెప్తున్నా వినకుండా నా వేదు అలాంటిది కాదు, నేనంటే ఇప్పటికీ తనకు అంతే ఇష్టమని వాదించాను చూడు, నాదే తప్పు. ఏం మాట్లాడుతున్నావు శశి, నువ్వేనా ఇలా మాట్లాడేది? నేను నిన్ను ఎందుకు తక్కువ చేస్తాను? మరి ఇప్పుడు నువ్వు చేసింది ఏంటి? సుహాస్ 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 ఈ పేరే వినిపిస్తోంది నేను యూఎస్ వెళ్ళినప్పటి నుండి. ఇప్పుడు నేను వచ్చాక కూడా అదే పేరు. అందరి ముందు నన్ను వెధవని చేశావు. ఇంతకన్నా ఏం చేయగలవు? శశి, నీకు పిచ్చెక్కిందా ఏంటి? అందరూ నా గురించి చెప్పారా? ఏమని చెప్పారు? నేను నిన్ను వెధవని చేయడమేంటి? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఎందుకు నన్ను బాధ పెడుతున్నావు? ఇందుకేనా నువ్వు వచ్చింది? ఓహో, ఇప్పుడు నేను రావడం కూడా నీకు ఇష్టం లేదా? సారీ వేదు, వచ్చి నిన్ను బాధ పెట్టినందుకు. మా మధ్య మాటల యుద్ధం జరుగుతుంటే మధ్యలో అమిత్ భయ్య పరిణితి శశిని ఆపుతున్నారు. శశి కామ్ డౌన్, తన పరిస్థితి బాలేదు, ఇప్పుడెందుకు ఇదంతా? అది కాదు పరిణితి, విషయం తెలిసినప్పటి నుండి వచ్చి తనను చూసే వరకు నరకం అనుభవించాను. కనీసం నన్ను చూసిన తర్వాత కూడా నా గురించి కాకుండా ఈ బ్లడీ సుహాస్ని ఎందుకు కొట్టావని అడుగుతుంది. నాకెలా ఉంటుంది చెప్పు? శశి, అర్థముందా నువ్వు మాట్లాడే దానిలో? రావడంతోనే తనని కొట్టావు, అలా ఎవరు చెయ్యరు కదా, అందుకే రీజన్ అడిగా. దానికే నాకు నీకన్నా సుహాస్ ఎక్కువ అని ఎలా అనుకుంటావు అని అడుగుతుంటే అప్పటి వరకు సైలెంట్గా ఉన్న అన్వి సడన్గా ఏడుపు స్టార్ట్ చేసింది. నాతో పాటు అక్కడ ఉన్న ఎవ్వరికీ తాను ఎందుకు ఏడుస్తుందో తెలియక కంగారు పడ్డాం. నాకు తనకేమైందో అని కంగారు వేసింది. అప్పుడు తను, శశి ఒక్కసారి అటు వచ్చి వేదు దగ్గర కూర్చో. ఎందుకు అన్వి? ప్లీజ్ శశి వెళ్ళి కూర్చో. శశి నా పక్కన కూర్చోగానే, వేదు, శశి మీరిద్దరు నన్ను క్షమించాలి. ఏ ఫ్రెండ్ చేయనంత పెద్ద తప్పు నేను చేశాను. వేదు ప్లీజ్ నన్ను అసహించుకోకు. ఏమైంది అన్వి? నువ్వు డ్రగ్స్ తీసుకుని ఫస్ట్ టైం హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పటి నుండి ఇలానే అంటున్నావు. మొన్న కూడా అన్నావు. అసలేం చేశావు? చెప్తాను వేదు, కానీ నన్ను అసహించుకోవు కదా. అలా ఏం అవ్వదు, ఇప్పటికైనా ఏం జరిగిందో చెప్పు. శశిని తన మాటలను వింటుంటే మతిపోతుంది. ప్లీజ్ తొందరగా చెప్పు. అది శశి, వేదు ముందు నేను చెప్పేది పూర్తిగా వినండి. వేదు, నీకు గుర్తుందా ఒకరోజు నువ్వు మయాంక్ని ఎవరో అమ్మాయితో చూశాను అన్వి, వాడిని లైట్ తీసుకో అని చెప్పావు. హా గుర్తుంది అన్వి.
ఆ రోజు నిన్ను చాలా మాటలు అన్నాను. నీ గురించి సుహాస్ గురించి చాలా నీచంగా మాట్లాడాను గుర్తుందా? హా అయితే? వేదు, నేను అప్పటికి చాలా రోజుల ముందు నుండి పూర్తిగా మయాంక్ మాయలో ఉన్నాను. నువ్వేం చెప్పినా నాకు ఎక్కేది కాదు. కానీ మనసులో భయం ఉండేది తప్పు చేస్తున్నానేమో అని. మయాంక్తో నువ్వు నాతో చెప్పే మాటలన్నీ చెప్పేదాన్ని. అప్పుడు తను నీ గురించి బ్యాడ్గా చెప్పేవాడు. నువ్వు శశిని యూస్ చేసుకుని వదిలేశావని, తను వెళ్ళగానే సుహాస్ని యూస్ చేయడం స్టార్ట్ చేశావని ఏవేవో నమ్మేలా చెప్పేవాడు. చాలా రోజులు వాడితో వాదించా. నీకు శశికి, నీకు సుహాస్కి ఉన్న సంబంధం గురించి. సుహాస్ నిన్ను అక్క అంటాడని కూడా చెప్పాను. వాట్? అక్క అంటాడా? మరి నాతో అలా ఎందుకు చెప్పావ్? హా శశి, సుహాస్ వేదుల మధ్య ఉన్నది అక్కా తమ్ముడు రిలేషన్ మాత్రమే. నన్ను కంప్లీట్ చెయ్యనీ ప్లీజ్. నువ్వు చెప్పు అన్వి, తర్వాత ఏం జరిగింది? హా చెప్తాను వేదు. కానీ వాడు వదలకుండా నీ గురించి రోజు బ్యాడ్గా చెప్పేవాడు. మీరిద్దరు క్యాంటీన్లో కూర్చుని మామూలుగా నవ్వుతూ మాట్లాడుకున్నా వాడు ఏదేదో తప్పుగా క్రియేట్ చేసి చెప్పేవాడు. కొన్ని రోజులకు నేను నమ్మడం మొదలుపెట్టాను. అప్పటికి వాడు నాకు కొంచెం కొంచెం డ్రగ్స్ అలవాటు చేశాడు. ఆ మత్తులో నా బ్రెయిన్ పనిచేయడం మానేసింది. వాడు చెప్పేదే కరెక్ట్ అనిపించింది. నువ్వు చెప్పే మంచి మాటలు ఎక్కేవి కావు. పైగా అలా చెప్తుంటే నీ మీద కోపం ఎక్కువైపోయేది. సరిగ్గా అప్పుడే నువ్వు మయాంక్ని వేరే అమ్మాయితో చూశాను అని చెప్పావ్. అది నేను మయాంక్తో చెప్తే అంతా అబద్ధం, తానే అక్కడ సుహాస్తో ఉంది. నేను చూశాను. ఆ విషయం నీతో చెప్తాను అని భయపడి నా మీద తోసేసింది అని చెప్పాడు. ఆ రోజు డ్రగ్ డోస్ ఎక్కువ ఇచ్చాడు. నా చేత రూమ్ ఖాళీ చేయించాడు. రోజు నీ గురించి అబద్ధాలు చెప్తూ నీలాంటి దాన్ని ఊరికే వదలకూడదని, నిన్ను ఎలా అయినా పరిచయం చేస్తే తను నీకు గుణపాఠం చెప్తాను అన్నాడు. నీ గురించి అన్ని విషయాలు అడిగేవాడు. నేను నీ గురించి అంతా తనతో చెప్పేదాన్ని. అయితే నిన్ను మయాంక్కి పరిచయం చేయడానికి మాత్రం ఒప్పుకోలేదు. ఆ టైంలోనే నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసి శశికి నీ గురించి బ్యాడ్గా చెప్పి మీ ఇద్దరిని విడదీయమని చెప్పేవాడు. ఎందుకు ఇదంతా అని అడిగితే మనిద్దరిని విడగొట్టాలని చూసింది కదా, తనకు మనిద్దరం కలిసి ఉండడం ఇష్టం లేదు. పైగా అమాయకుడైన శశి లైఫ్తో ఆడుకుంటుంది. ఇలా చేస్తే తనకు బుద్ధి చెప్పినట్టు ఉంటుంది, శశిని కాపాడినట్టు ఉంటుంది అని నన్ను పొల్యూట్ చేశాడు. తన మాటలు నమ్మి నేను శశికి నీ మీద సుహాస్ మీద కల్పించి చెప్పాను. మీరిద్దరు లవ్లో ఉన్నారని, అందుకే నిన్ను లెక్క చేయకుండా ఉందని, కావాలని నీతో గొడవ పెట్టుకొని బ్రేకప్ చెప్పాలి అనుకుంటుందని కల్పించి చెప్పాను. నువ్వు సుహాస్ క్యాంటీన్లో ఉన్నప్పటి ఫొటోస్ని మార్చి ఇద్దరు క్లోజ్గా ఉన్నట్టు క్రియేట్ చేసి శశికి పంపేదాన్ని. అన్వి, నువ్వు నువ్వు ఇలా చేశావా? నిజంగా నువ్వు చేశావా? నన్ను క్షమించు వేదు. అప్పటికే శశి అన్వి మీదకు వెళ్ళిపోయాడు కోపంగా. నేను తనను ఆపాను.
వదులు వేదు, ఇంత నమ్మక ద్రోహమా? మనల్ని విడగొట్టడానికి ట్రై చేస్తుందా? ఆగు శశి, ఇప్పుడు ఏం చేసినా ఏం లాభం? నువ్వు కాలేజ్లో కూడా నా గురించి, సుహాస్ గురించి గాసిప్స్ స్ప్రెడ్ చేశావు కదా? తను తప్పు చేసినట్టు తలదించుకుంది. నాకేం అర్థం కాలేదు. అన్ని సంవత్సరాలు బెస్ట్ ఫ్రెండ్గా ఉండి కేవలం తన బాయ్ ఫ్రెండ్ చెప్పాడని బెస్ట్ ఫ్రెండ్కే ద్రోహం చేసింది అన్వి. ఇలాంటి వాళ్ళు అందరూ నాకే ఎందుకు దొరుకుతారు అనిపించింది. శశి ఆగట్లేదు. తనని ఏదేదో అంటున్నాడు. ఇక ఆపై శశి. ఎందుకు ఆపాలి వేదు? మన మధ్య గొడవలు తెచ్చింది. నన్ను క్షమించు వేదు, నేను ఇప్పుడు పూర్తిగా మారిపోయాను. చేసిన తప్పుకు సిగ్గుపడుతున్నా. సరేలే అన్వి, ఇక ఆ విషయం వదిలేయ్, నేను కూడా మర్చిపోతాను. అంత ఈజీగా ఎలా చెప్తున్నావు వేదు? నువ్వు ఊరుకున్నా నేను ఊరుకోను. సరే శశి, ఊరుకోకు. తను తప్పు చేసింది కదా, ఊరుకోకు. మరి నీ పరిస్థితి ఏంటి? తను ఏదో చెప్పిందని నువ్వు ఆ విషయం నమ్మావు కదా? లేదు వేదు, నేను నమ్మలేదు. నువ్వు నమ్మావు కాబట్టే సుహాస్ని చూడగానే కొట్టావు. లేదు వేదు, అందుకు కొట్టలేదు. నువ్వు రమ్మంటే వెంటనే అంత డేంజరస్ ప్లేస్కి ఆలోచించకుండా తీసుకెళ్ళిపోయాడు. మాకెవరికీ చెప్పకుండా, రెస్పాన్సిబిలిటీ లేకుండా అని కోపమొచ్చి కొట్టాను అంతే. అబద్ధం చెప్పకు శశి. ఇందాక అన్నావుగా అందరూ చెప్పినా నమ్మలేదు, ఎప్పుడు సుహాస్ పేరే వినిపిస్తోంది అని. అయినా నువ్వు నమ్మలేదు. నేను నిన్ను వెధవని చేశాను అని బాధపడ్డావుగా. నమ్మితేనే కదా అంతలా బాధపడగలవ్. అయ్యో వేదు, నీకెలా చెప్పాలో తెలియట్లేదు. నేను ఆ ఉద్దేశంతో అనలేదు. అవునులే శశి, నేనే తప్పుగా అర్థం చేసుకున్నా నిన్ను. నువ్వు నాతో ఎంత కోపంగా మాట్లాడినా నా శశి అనుకున్నా. నేను సరిగ్గా మాట్లాడట్లేదు కదా, అందుకే శశి అలా కోపంగా ఉన్నాడు అనుకున్నా. కానీ నీ కోపానికి కారణం ఇది అని నాకు తెలియలేదు. ప్లీజ్ వేదు, చెప్పేది విను. నువ్వేం చెప్పొద్దు శశి, నాకు కొంచెం సేపు ఒంటరిగా ఉండాలి అని ఉంది. అది కాదు వేదు. పరిణితి, నాకు కొంచెం రెస్ట్ కావాలి ప్లీజ్. తను అందరినీ బయటకు తీసుకెళ్ళిపోయింది. నాకంతా ఏదోలా అయిపోయింది. అసలు నేనేం చేయకుండానే నా మీద ఇంత ద్వేషమా? నేను పుట్టినప్పుడు చీ ఆడపిల్ల అని అసహించుకున్నానని, అసలు నువ్వు పుట్టడమే నాకు ఇష్టం లేదని, ఆడపిల్ల పుడుతుంది ఏమో అని అసలు పిల్లలే వద్దనుకున్నా అని మా అమ్మ నాతో అనేటప్పుడు కూడా నాకెందుకో ఇంత బాధ వచ్చేది కాదు. మా నాన్న నేను చేయని తప్పులకు కూడా శిక్ష పొందుతున్నా చూస్తూ ఊరుకొని నన్నే సర్దుకుపోవాలి అని చెప్పేటప్పుడు కూడా ఇంత బాధ వచ్చేది కాదు. నేను ఇష్టపడేది ప్రతీది దూరం అవుతుంటే అసలు ఇష్టపడడమే మానేశా. కానీ ఇంత బాధపడలేదు. ఎప్పుడు రేపు బాగుంటుంది, రేపు బాగుంటుంది అని ప్రతిరోజు నాకు నేను ధైర్యం చెప్పుకునేదాన్ని. కానీ ఇవాళ విన్నదాన్ని మాత్రం తేలిగ్గా తీసుకోలేకపోతున్నా. అన్వి కానీ శశి కానీ నేను ఎప్పుడూ నాకన్నా ఎక్కువ వీళ్ళ సంతోషం కోసమే ఆలోచించాను.
వీళ్ళు బాగుండాలంటే ఏం చేస్తే బాగుంటుందో అదే చేశాను. ఆ పని వల్ల నేనెంత బాధపడినా పట్టించుకోలేదు. వీళ్ళని ఎప్పుడూ ప్రేమ పంచమని కూడా నేను అడగలేదు. ఇది నా బాధ అని చెప్పుకోలేదు. వీళ్ళు నవ్వుతూ ఉంటే చాలు అని అనుకున్నా. నా గురించి అంతా తెలిసిన తర్వాత కూడా వీళ్ళు ఎలా నన్ను అపార్థం చేసుకోగలిగారు? నా గురించి చెడుగా ఎలా అనుకోగలిగారు? నాకెందుకో ఇప్పుడు కూడా వీళ్ళ మీద కోపం రావట్లేదు. కానీ నా మీద నాకు జాలి వేస్తుంది, అసహ్యం వేస్తుంది. ఎందుకు నేను మనిషిగా ఫెయిల్ అయ్యాను, ఎందుకు బ్రతకాలి అనిపిస్తుంది. నా ప్రెజెన్స్ బహుశా ఎవరికి సంతోషాన్ని ఇవ్వదేమో, బహుశా నన్నెవరు పూర్తిగా ఇష్టపడరేమో అనిపిస్తుంది. ఇంతలో నర్సు వచ్చింది. నాకు చేయవలసిన ఇంజెక్షన్ చేసి వెళ్తూ వెళ్తూ నా చేతిలో ఫోన్, ఒక పేపర్ పెట్టి వెళ్ళిపోయింది. ఆ పేపర్ ఓపెన్ చేసి చూశాను. అందులో ఏం రాసిందంటే, వేదు ఒక్కసారి వాట్సాప్ చూడు. అన్వితో కాన్వర్జేషన్ చూశాక అప్పుడు కూడా నాది తప్పనిపిస్తే ఇంకెప్పుడు నీకు కనపడను. శశి. ఫోన్ ఓపెన్ చేసి చూశాను. నిజమే తాను చెప్పింది. అవి చూస్తే చదివితే ఎవరికైనా అనుమానం వస్తుంది. ఇప్పుడు నేను తన తప్పు లేదు అనుకోవడం కావాలి శశికి. అలా అని కన్విన్స్ అవ్వాలి. అంతేకాని ఆ క్షణం నాకేం కావాలో తను ఆలోచించడు. తానే కాదు, ప్రపంచం మొత్తం అంతే. నేను కరెక్ట్ అని ఎదుటి వాళ్ళు ఒప్పుకుంటే చాలు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా అందరూ తన గురించి తన వైపు నుండి ఆలోచిస్తే చాలు. కొంచెం నార్మల్గా పెరిగి ఉంటే నేను కూడా అంతేనేమో. ఏమైనా నాకు చేసిన చెడు గురించి అన్వి చెప్పిన దానికన్నా ఇప్పుడు ఇలా ఫోన్లో చూస్తే ఇంకా బాధ ఎక్కువ అవుతుంది. రైటో రాంగో నా లైఫ్లో చాలా పెద్ద విషయాలు నాకు తెలియకుండానే జరిగిపోయాయి. నేను కావాలనుకున్నా వాటిని మార్చలేను. అందుకే వాటిని అంగీకరించాలి అని నిర్ణయించుకున్నాను. ఆ రోజు నేను ఇక ఎవరిని కలవలేదు, మాట్లాడలేదు. నన్ను నేను సంభాళించుకోవడానికి చాలా టైం పట్టింది. ఆ ఆలోచనలతో ఎప్పటికో నిద్రపోయాను. నేను పడుకొని ఉండగా నా చేతి మీద ఎవరిదో చెయ్యి గట్టిగా పట్టుకున్నట్టు అనిపించింది. కళ్ళు తెరిచి చూస్తే శశి. చేతి మీద తన కంటి చెమ్మ. వెంటనే లేచి, ఏంటిది శశి చిన్న పిల్లాడిలా? సారీ వేదు, నీకు నా అవసరం చాలా ఎక్కువ ఉన్నప్పుడు నీ చెయ్యి వదిలేశాను. కనీసం నీకు ధైర్యం ఇవ్వాల్సిన టైంలో నిన్ను అపార్థం చేసుకున్నాను. శశి వదిలేయ్, నాకు జరిగిపోయిన తర్వాత వాటి గురించి డిస్కస్ చేయడము ఇష్టం ఉండదు. అలా జరిగింది కాబట్టే ఇది నా జీవితం అని నాకు నమ్మకం వచ్చింది. అంతా సాఫీగా సాగిపోతే ఇంకేమైనా ఉందా? అది సరే కానీ అన్వి, సుహాస్ ఎలా ఉన్నారు? నువ్వేమైనా అన్నావా వాళ్ళను? లేదు అంటే నీకు కోపం వచ్చేస్తుంది కదా, అందుకే అనలేదు. హా, ఎందుకు నవ్వుతున్నావు? ఏం లేదు, శశి భయపడుతుంటే నవ్వొచ్చింది. మరేం చెయ్యను, వేదు ఇక్కడ భయపడాల్సిందే కదా. అబ్బా, అంత భయం కూడా ఉంది నీకు నేనంటే.
భయమే. నువ్వు దూరమవుతావేమో అని భయం. మరి ఇన్ని రోజులు మాట్లాడలేదు. అప్పుడు భయం వేయలేదా? వేసింది. చాలా వేసింది. కానీ ఎక్కడో ఒక నమ్మకం కూడా ఉంది నువ్వు నన్ను వదిలిపోవని. హ్మ్. అయినా వేదు, నీకెందుకు ఇవన్నీ? నీ మెసేజ్ చూసి ఎంత భయపడ్డానో తెలుసా? మెసేజ్? ఏం మెసేజ్? ఇది చూడు. హో, సెకండ్ టైం అమిత్ భయ్యాకి పంపిన మెసేజ్. అది నీకొచ్చిందా? అప్పటికే మయాంక్ వచ్చేస్తున్నాడు. కంగారులో నా చెయ్యి ఎప్పుడూ అలవాటు ప్రకారం నీ నెంబర్కి పంపేసి ఉంటుంది. నీ చెయ్యికున్న ఇష్టం నీకు కూడా ఉంటే బాగుండేది. నా ఇష్టం లేకుండా నేను ఆ చెయ్యి ఇదంతా నేర్చుకుంటుందా? ఏమన్నావ్? ఏం లేదు కానీ అది చూసి అమిత్ భయ్యాకి చెప్పావా? అసలు నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు తను. అంటే ఇలాంటి సిచ్యువేషన్ అని ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయరులే. తను బిజినెస్ మీటింగ్లో ఉండి చూడలేదు. నేను సాహిల్ని అలర్ట్ చేశాను. అప్పుడు అందరూ కలిసి నీ దగ్గరికి వచ్చారు. అయినా దయ్యమా, అలా ఎలా వెళ్ళిపోతావే? నీకేమైనా అయితే? అబ్బా ఏమవుతుంది శశి? ఒక ఫ్రెండ్కి అవసరంలో హెల్ప్ చేయకపోతే అంతకన్నా తప్పు ఉండదు. అయినా నా జాగ్రత్తలో నేను ఉన్నాను కదా. సుహాస్ కూడా ఉన్నాడు హెల్ప్ చేయడానికి. హా పాపం సుహాస్. నీ చేతుల్లో బుక్ అవ్వడానికి నేను సుహాస్ కరెక్ట్ టైంకి దొరుకుతాం కదా. ఏయ్, నువ్వు బుక్ అయ్యావా నా చేతిలో? అంతేగా మరి. ఛీ పో. అబ్బా అప్పుడే ఎంత కోపం వచ్చేస్తుందో. పాపం పేరుకే డెవిల్ బ్యాచ్. నువ్వు నిజంగా దయ్యమని తెలియక నీతో పెట్టుకొని దెబ్బలు తిని జైల్లో కూర్చున్నారు. ఊరికే కూర్చున్నారా? చూడు నన్ను ఎలా కొట్టారో. అంత కొట్టినా కూడా మళ్ళీ మా వెంట వచ్చారు తెలుసా? టైంకి అమిత్ భయ్య వాళ్ళు వచ్చారులే. అందుకే చెప్పేది అలాంటి చోటుకు వెళ్ళకూడదు అని. నీకెంత ఈగో కాకపోతే అప్పుడు కూడా నాకు కాల్ చేయలేదు నువ్వు. ఒకవేళ అమిత్ రావడం ఆలస్యమైపోతే ఏమయ్యేదో ఊహించావా? ఛ అంత లేదులే. మీకు స్పాట్లో యాసిడ్ బాటిల్స్ దొరకలేదా? రాక్షసి, అవి కూడా నువ్వే తెచ్చావా? ఇంకా డెవిల్స్ తెచ్చారేమో, అది మీ మీద పోస్తే ఏం జరిగేదా అని టెన్షన్ పడ్డాను. హే పో, కెమిస్ట్రీ ల్యాబ్ అసిస్టెంట్కి థౌజండ్ ఇచ్చాను ఆ బాటిల్స్ కోసం. మొత్తం టూ థౌజండ్ చెప్పాడు. నా దగ్గర అంత డబ్బు లేదు. మంత్ ఎండింగ్ కదా. నాన్న ఇచ్చినవి తీసుకోవచ్చు కానీ ఇంత డ్రా చేశావ్, ఏం కొన్నావ్? రసీదు పిక్ తీసి వాట్సాప్లో పెట్టు అని ప్రాణం తీసేస్తారు. అప్పుడు ఎవరి టార్చర్ ఎక్కువో తెలియక కన్ఫ్యూజ్ అయ్యి పొరపాటున మయాంక్ వాళ్ళ మీద చేయాల్సిన అటాక్ మా అమ్మ మీద చేసేదాన్ని. అందుకే స్టైఫండ్ రాగానే మిగతా థౌజండ్ ఇచ్చేస్తానని ల్యాబ్ అసిస్టెంట్ని బ్రతిమలాడితే రెండు బాటిల్స్ ఇచ్చాడు. అయితే మరీ దారి లేదు అనుకున్నప్పుడే యూస్ చేయాలి అని డిసైడ్ అయ్యాను. హా నువ్వు నిజంగా రాక్షసివే. అవును మయాంక్ వాళ్ళు ఏమయ్యారు? ఏమవుతారు? అమిత్ వాళ్ళను స్టేషన్లో అప్పజెప్పాడు. సుహాస్ తీసిన వీడియో, నువ్వు జేమ్స్ బాండ్ లాగా తీసిన పిక్స్ అండ్ వీడియోస్ ఉన్నాయిగా, ఇప్పట్లో బయటకు రావడం కష్టం. హమ్మయ్య మొత్తానికి నేను అనుకున్నది జరిగింది. లేకపోతే ఇంకెంతమంది అమ్మాయిలు బలి అయ్యేవారో.
సరేలే వేదు పడుకో, పొద్దున్నే మాట్లాడుకుందాం. వెళ్ళిపోతావా శశి? ఉండాలా? ఉండు. ఎందుకు? భయమేస్తుంది. ఎందుకు భయం? నాకు తెలియదు. మరి రెస్ట్ తీసుకోవా? నిన్ను చూశా కదా, ఇక రెస్ట్ ఎందుకు? ఇలా కూర్చో నా పక్కన. తన చేతిలో చెయ్యి వేసి తన భుజం మీద తల వాల్చి పడుకున్నా. నేను పోగొట్టుకున్నదేదో దొరికినట్టు అనిపించింది. అదే ధైర్యం. శశి నా పక్కన ఉంటే ధైర్యంగా ఉంటుంది. ఇన్ని రోజులు ఏదో మొండిగా బ్రతికేశా కానీ ఇప్పుడు తను నా పక్కన ఉంటే తెలియని నిశ్చింత. ఇప్పుడు ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా పర్వాలేదు, నాతో శశి ఉన్నాడు. ఇంటిగ్రేటెడ్కి స్టైఫండ్ ఇవ్వరు కదా వేదు? నేను ముఖర్జీ సార్ దగ్గర అసిస్టెంట్గా సెలెక్ట్ అయ్యాను. సో ఆయన స్టైఫండ్ ఇస్తున్నారు. ఇంకా పిహెచ్డి స్టూడెంట్స్కి అబ్జర్వేషన్ పెయిడ్ చేసి ఇస్తాను. వాళ్ళు కూడా మనీ ఇస్తారు. ఈ పనుల్లో పడే నిన్ను అన్వీని దూరం పెట్టాను. దానితో మీరిద్దరూ నాకింత షాక్ ఇచ్చారు. నీకెందుకు అవన్నీ? ముఖర్జీ సార్ ఓకే, కానీ ఎందుకు పిహెచ్డి స్టూడెంట్స్కి నోట్స్ రాయడం? నీకంత డబ్బు అవసరం ఏమొచ్చింది? ఎందుకు ఇలాంటి చీప్ పనులు చేస్తున్నావు? ఇందులో చీప్ ఏముంది శశి? ఆ నోట్స్ నాకు కూడా ఉపయోగపడుతుంది, ఇంకా మనీ వస్తుంది. నేనేం తప్పు పని చేసి సంపాదించడం లేదుగా. తప్పు పని అని కాదు కానీ అసలు నీకు డబ్బు ఎందుకు? మీ వాళ్ళు పంపుతున్నారు కదా. అబ్బా, అది సేవ్ చేయడానికి అవ్వదు. నేను మసాచుసెట్స్ వెళ్ళాలంటే కనీసం ఫ్లైట్ టికెట్ అన్నా కొనుక్కోవాలి కదా. కనీసం వన్ మంత్ నా ఖర్చులు నేను పెట్టుకోవాలి కదా. మిగతావన్నీ ప్రొఫెసర్ చూసుకున్నా కనీసం కొంచెమైనా నా చేతిలో మనీ ఉండాలి కదా. నేను మసాచుసెట్స్ వెళ్తానని తెలిస్తే మా ఇంట్లో కాళ్ళు విరగ్గొట్టి పెళ్లి చేస్తారు. అందుకే ప్రొఫెసర్ ఎవరైనా సెలెక్ట్ చేసుకుంటే ఇంట్లో చెప్పకుండా ఫ్లైట్ ఎక్కేస్తాను. అక్కడికి వెళ్ళాక చెప్తాను. అప్పుడు ఏం చేయగలరు? వన్స్ యూఎస్లో అడుగు పెట్టానంటే నాకు పెళ్లి చేయడం ఎవరి తరం కాదు. వేదు ఏమంటున్నావు? అప్పుడు గుర్తొచ్చింది నేను శశికి చాలా డీటెయిల్స్ చెప్పేశానని. అది శశి, నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. కానీ ఇక్కడే ఉంటే మాధవ్తో పెళ్లి చేసేస్తారు. అందుకే యూఎస్ వెళ్ళిపోయి పిహెచ్డి చేద్దామనుకుంటున్నా. ఏ పెళ్ళెందుకు ఇష్టం లేదు? ఏమో శశి, నాకు పెళ్ళంటే భయం. నాకెవరిని పెళ్లి చేసుకోవాలి అని లేదు. అదేంటి? అదంతే. అంతే అంటే ఏదో రీజన్ ఉండాలి కదా. నాకు భయం శశి, చాలా భయం. అదే ఎందుకు భయం? ఏమో, చిన్నప్పటి నుండి పెళ్ళంటే భయం. అందుకే నీకు ఓకే చెప్పలేదు. నువ్వో మాధవనో కాదు. నాకు పెళ్ళంటే చాలా భయం. నేను అస్సలు పెళ్ళికి రెడీగా లేను. ఇంతకన్నా చెప్పలేను. ప్లీజ్ అర్థం చేసుకో. చీకట్లో తన ముఖంలో భావాలు నాకు కనిపించడం లేదు కానీ తను చాలా అప్సెట్ అయ్యాడు అని నాకు అర్థమైంది. కానీ ఎందుకో నాతో వాదించే ప్రయత్నం చేయలేదు. ఏవో వేరే విషయాలు మాట్లాడాడు. అలా కబుర్లు చెప్తూనే నేను నిద్రపోయాను.
పొద్దున ఏవో గుసగుసలు వినిపిస్తుంటే నాకు మెలకువ వచ్చింది. నట్స్, పరిణీతి, అన్వి అందరూ అక్కడే ఉన్నారు. అంతా నా వైపు ఆశ్చర్యపోతూ చూస్తున్నారు. కొందరు చిన్నగా నవ్వుకుంటే కొందరు నిజమా అన్నట్టు చూస్తున్నారు. ఏంటా అని చూస్తే నేను శశి భుజం మీద తలపెట్టుకొని రాత్రి అలానే నిద్రపోయాను. తను నా తల ఆనుకొని నిద్రపోయాడు. అప్పుడు స్పృహ వచ్చింది నాకు. వెంటనే ఉలిక్కిపడి అందరినీ చూశాను. శశి కూడా కొంచెం కంగారు పడుతూ అందరినీ చూశాడు. అంతమందిలో నాలుగు కళ్ళు మాత్రం మమ్మల్ని చూపులతోనే కాల్చేసేలా చూస్తున్నాయి. ఆ కళ్ళు ఎవరివి? కథ ఇంకా ఉంది. అది నెక్స్ట్ పార్ట్లో కొనసాగించబడుతుంది. Thanks for listening.